ఇక నీ ఇష్టం. అబ్బా, ఇదిగో మామయ్య, మామయ్య ఎక్కడికి?
గొడుగు మర్చిపోయిన అల్లుడు.
పడకదిలో గొడిగెత్తుకాయా.
అవును కదా.
వెళ్ళు, వెళ్ళవయ్యా. అత్తా, అతను నీ గదిలో అంటే రాత్రి. ఏ భగవాన్, ఎంత ఘోరం జరిగిపోయింది. ఈ నా పాపానికి నిష్కృతి లేదు. No, this is too much, this is too much. Oh my God, please forgive me, I'm sorry. అత్తా, చూసిన పాపం చెప్పుకుంటే పోద్దంటారు. వెంటనే ఈ దారుణం గురించి ఎవరికో ఒకరికి చెప్పాలి, లేకపోతే నా బుర్ర బద్దలైపోద్ది. అత్తా ప్లీజ్, I have to go.
బాబు.
ఎలాగత్తా ఈ అగ్నిగుండాన్ని నా గుండెలా దాచుకోమంటావు?
ఏమిటా అవతారం? ప్రొద్దున్నే నిన్ను లేపుదామని గద్దె దగ్గరికి రెండు సార్లు వచ్చాను. లోపల గొళ్ళు పెట్టుంది, నువ్వు లేవలేదు. ఊళ్ళో కొంతమంది నీ తీర్పు కోసం వచ్చారు. ఎవరితో మొగుడు కళ్ళు కప్పి తప్పు చేసిందట. ఏమిటి ఆలోచిస్తున్నా? వెళ్ళి తాళి తెప్పించి బొట్టు తుడిపించాయి, అది నీకు అలవాటే కదా.
వెళ్ళిన పని అయిందా? ఆ కంప్యూటర్
ఆహా, అంత తేలిగ్గా చెప్పేయడానికి ఈ శివరామేమి ఎర్రి పప్ప కాదు. లెక్కల్లో చిత్రగుప్తుడు, వ్యవహారంలో శాణిక్యుడు. ముందే చెప్పాను కదా, మందంతా సెకుంట్ అయిపోయి. ఈ హాతలో క్యాసెట్ అండి, మీ హాతలో కంప్యూటర్ పెడతాను.
చోటు, ఆ క్యాష్ పట్రా.
అమ్మో క్యాష్ మహాలక్ష్మి.
ఆగో.
ఏందండి లక్ష్మి, లక్ష్మీదేవి. అప్ప పది కోట్లు లెక్క సరిపోయిందా?
నీ లెక్క సరిపోయింది, కానీ నా లెక్కలో తేడా వచ్చింది.
లోకబోధకుడైన ఆ శ్రీరామచంద్రుడు సీతనిట్టుల బాధింప న్యాయము నీ.
రా.
అత్తా, పాపం చూసినందువల్లేమో నా కాళ్ళు స్వాధీనం తప్పిపోతున్నాయి, చూపు మందగించింది, శరీరం చచ్చిపడిపోతుంది. ఆ పాపాన్ని నా మనసులో మోస్తూ నేను ఇక బ్రతకలేను అత్తయ్యా, బ్రతకలేను.
బాబు,
పేరు పేరు నా ఇంటింటికి వెళ్ళి చెప్పడం కుదరదు. ఊరు జనమంతా ఇక్కడే ఉన్నారు. ఇంతకు మించి అవకాశం రాదు. వెళ్ళి వాళ్ళతో చెప్పేసుకుంటానత్తా. జీవితాలనే తారుమారు చేయగలిగిన నీకు చేసిన తప్పుల్ని తల్లకిందులు చేయటం పెద్ద కష్టం కాదు రాజేశ్వరి. ఆస్తి కోసం ఇల్లాలు నెత్తిన భరించలేని నిందను వేశావు. కట్టుకున్న భర్త చేత తాళి తెంపించావు, ఊరి నుంచి తరిమి కొట్టించావు. శీలం పోయిందని నువ్వు ఇంత బాధపడుతున్నావే, ఆ శీలం విలువ నీకు పదిహేడు సంవత్సరాల క్రితం తెలుసుంటే నువ్వు వేసిన నిందకు ఆ తల్లి ఎంత నరకం అనుభవించిందో అర్థమయ్యేది.
నువ్వు
శాంతమ్మ కొడుకే నీ కారణంగా ఉన్న ఊరికి కన్న తండ్రికి దూరమై నీ పొగరు అణచడానికి వచ్చిన ఈ ఇంటి వారసుడే.
నా స్వార్థం కోసం మీ అందరికీ ఎంతో ద్రోహం చేశాను. అందుకే ఆ దేవుడు నాకు సరైన గుణపాఠం నేర్పాడు. నా వేలుతో నా కళ్ళు పొడుచుకునేలా చేశాడు. ఇప్పుడు నాకు చావు తప్ప వేరే మార్గం లేదు బాబు.
నువ్వు చేసిన పాపాలకి పరిష్కారం చావు కాదు మమ్మీ. ఎవరికైతే నువ్వు తీరని ద్రోహం చేశావో ఆ అత్తయ్య కాళ్ల మీద పడి క్షమాభిక్ష కోరడం.
నిజమేనమ్మా, కానీ నాకు అవకాశం లేదు. ఆ తల్లి బతికి ఉంటే నేను చేసిన ద్రోహానికి ఆవిడ కాళ్ల మీద పడి నా కన్నీళ్లతో పాదాలు కడిగి ఉండేదాన్ని. పది మందిలో నా తప్పు ఒప్పుకుని ఆ మహాసాధ్వి నిజాయితీని నిరూపించి ఉండేదాన్ని. కానీ నాకు ఆ భాగ్యం లేదు. చావు తప్ప నాకు వేరే దారి లేదమ్మా.
ఉంది, శాంతమ్మ బతికే ఉంది.
శాంతమ్మ బతికే ఉందా? మరి లక్ష్మికి దెయ్యం
లక్ష్మికి దెయ్యం పట్టడం, అప్పుడు నీ గదిలోంచి బయటికి రావటం, ఇవన్నీ నీ కళ్ళు తెరిపించడానికి మేము ఆడిన నాటకమే. రాత్రి నీ గదిలో ఉంది నేనేనే.
అంటే అంటే మేమే తప్పు చేయలేదా?
చేసావే రాక్షసి. ఆస్తే కావాలని నన్ను అడుగుంటే నా యావదాస్తిని నీకు బిచ్చంగా పడేసుండేవాణ్ణే. దేవతలాంటి నా ఇల్లాల మీద నింద మోపి నా చేతే దాన్ని తాళి తెప్పించావు. నా బిడ్డల్ని నాకు కాకుండా చేశావు. నన్ను జీవోత్సవంలా చేశావు. నిన్ను నీలాంటి దాన్ని చంపినా పాపమే. అయినా చంపాల్సింది నిన్ను కాదే. నిప్పులాంటి భార్యను అనుమానించి అవమానించినందుకు నన్ను నేనే చంపుకోవాలి.
నానా, ఏంటి మూర్ఖత్వం?
వద్దు బాబు, నన్ను అలా పిలవద్దు. మీ అమ్మ నన్ను క్షమించి నన్ను భర్తగా అంగీకరిస్తే తప్ప నేను మీకు తండ్రినని చెప్పుకునే అర్హత నాకు లేదు. ఎక్కడ బాబు నా దేవత?
బాబు బాబు బాబు, ఆ సాంగ్లియాన మనుషులు శాంతమ్మ గారిని వాళ్ళ గోడౌనికి లాక్కెళ్ళిపోయారు బాబు. నువ్వు వెంటనే వెళ్ళి అమ్మగారిని కాపాడుకో బాబు, కాపాడుకో.
Welcome mister Vijay. నువ్వు వస్తావని నాకు తెలుసు. కంప్యూటర్ తెచ్చావా?
ముందు నా తల్లి ఎక్కడుందో చెప్పరా.
ఆ కంప్యూటర్ నాకిస్తావో, నీ తల్లిని పతితగానే పాడెక్కిస్తావో నువ్వే తేల్చుకో. Choice is yours.
నోరు మూయరా ఎడ్డారి కుక్క. నా తల్లి మీద పడ్డ మచ్చని తొలగించకుండా ఆపడం నీ తరం కాదు కదా, నీ అబ్బ తరం కూడా కాదురా.
అలాగా అయితే ఒక్కసారి నీ తల్లి పరిస్థితి చూడు.
అమ్మా!
లక్ష్మి, అమ్మా,
నాన్న.
నాకేం బాధగా లేదు బాబు, ఆనందంగానే ఉంది. నా రక్తమే మీ అమ్మ నుదుట బొట్టుగా మారి ఆమె పవిత్రత నిప్పులా చూపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, సంతోషంగా ఉంది.
బావా.
ఈ ఇంటి పాలు తాగి విషం కక్కిన మాకు మీలాంటి మంచి మనుషుల మధ్య ఉండే అర్హత లేదు. వెళ్ళొస్తానన్నయ్య.
ఆగండి, చేసినవన్నీ చేసి శిక్ష తప్పించుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? రండి ఇటు. బాబు ఎలారా, అమ్మాయి రాయిలా.
అల్లుడు గొడుగు. అవును, ఇదిగో ఇన్నాళ్ళు నీకు నేను పట్టాను, ఇక నుంచి నువ్వు నాకు పట్టాలి. అల్లుడు.